హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ యొక్క వీడియో శ్రీ కొండపాటూరి పోలేరమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం ఫ్రెండ్స్. ఈ వీడియో ఈ యొక్క ఊరు వచ్చేసరికి బాపట్ల డిస్టిక్, నందిపాడు, కాకుమాను, కొండపాటూరు. ఇది ఫ్రెండ్స్ అడ్రస్. అమ్మవారి కాడికి ప్రత్యేక బస్సులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ యొక్క తిరునాళ్ళ వచ్చేసరికి అమ్మవారిది కొండపాటు పోలేరమ్మ తల్లిది 9 రోజులు నవరాత్రులుగా చేస్తారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా చేస్తారు. లాస్ట్ రోజున సుడిమాను మహోత్సవం అని ఊరేగింపు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఫేమస్, ఎక్కడ ఏ తిరునాళ్ళ కూడా ఉండదు ఫ్రెండ్స్. ఇలాగ ఇక్కడ ఒక కొండపాటూరు పోలేరమ్మ తల్లి దగ్గర మాత్రం ఇలా చేస్తారు ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గుడి అమ్మవారి పోలేరమ్మ తల్లి గుడి. ఎక్కడైనా సరే పోలేరమ్మకి ఎదురు పోతురాజు స్వామి ఉంటాడు, కానీ ఒక కొండపాటూరులో మాత్రం పోతురాజు స్వామి తల్లికి ఎదురైతే ఉన్నాడు ఫ్రెండ్స్. పక్కన ఉంటాడు, అమ్మవారికి కుడి చేతి వైపు ఉంటాడు. చూద్దాం, చూపిస్తారండి. కనపడుతుంది కదా మండపం, అదే ఫ్రెండ్స్ ఆ పోతురాజు స్వామి మండపం అదే ఫ్రెండ్స్. అక్కడ పోతురాజు స్వామి ఉంటాడు. ఈ మధ్యనే స్వామివారిని పునఃప్రతిష్ఠ చేశారు, అంటే మళ్ళీ ప్రతిష్ఠ చేశారు స్వామిని. ఇదివరకు కొంచెం కింద ఉండేవాడు, కానీ ఇప్పుడు కొంచెం మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి స్వామివారిని కొంచెం పైకి లేపారు. అమ్మవారు అటుపక్క కుడి చేతి వైపు ఉంటుంది. అమ్మవారి కుడి చేతి వైపు పోతురాజు స్వామి ఉంటాడు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్, నేను వచ్చేసరికి సుడిమాను అనేది ఊరేగింపు వెళ్ళిపోయింది ఊర్లోకి, అందుకే సుడిమాను లేదు. అక్కడ బోన్ ఉంది కదా, అక్కడ ఉంటుంది సుడిమాను. మన వీడియో నెక్స్ట్ వీడియో కూడా ఉంది ఫ్రెండ్స్, ఇదే తిరునాళ్ళదే నెక్స్ట్ పార్ట్ కూడా ఉంది. దాంట్లో సుడిమాను పూర్తిగా ఇంకా అక్కడ ఎలా పెడతారు, ఎలా ఉంటుంది అని కూడా చూపిస్తాను మీకు. ఓకేనా? కనపడుతుంది కదా, ఇదే అమ్మవారి గుడి, కొండపాటి పోలేరమ్మ తల్లి గుడి. అమ్మవారి స్వయంభూవి, చాలా అద్భుతమైన అమ్మవారు. కోరిన కోరిక తీర్చడం అమ్మవారికి సాటిలేదు ఫ్రెండ్స్. అమ్మవారు ఒక పంతంతో ఒక కోరికతోటి వచ్చి స్వయంభూగా వెలిసింది. అది చాలా స్టోరీ ఉంది, మనం చెప్తే వీడియో సరిపోదు, చాలా పెద్ద స్టోరీ అది, చాలా వాటికి అందరికీ తెలుసు కూడా. ఓకేనా? అది ఫ్రెండ్స్ విషయం. మీకు పని పోయి సుడిమాను చూపిస్తాను, ఎక్కడ ఉందో ఊర్లో ఉందంటే ఊరేగింపుకి అక్కడికి వెళ్ళి మీకు సుడిమాను ఊరేగింపు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? పోదాం రండి ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? సపోర్ట్ బాగా చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అది కనపడుతుంది కదా, అదే సుడిమాను ఊరేగింపు. ప్రస్తుతం గ్రామంలో ఊరేగింపు చేస్తున్నారు. నేను అక్కడికి వెళ్ళి దగ్గరికి వెళ్దాం అనుకుంటే అక్కడ జనం పోమాకుండా మీరు వీడియో పడి దగ్గరికి వెళ్ళిపోతారు, అలా గాన్ల కింద పడతారు, వద్దని అన్నారు. అందుకే ఒకసారి స్టాండర్డ్గా ఉండి తీసాను వీడియో. కనపడుతుంది కదా, అదే సుడిమాను ఫ్రెండ్స్. సుడిమాను అంటే ఏందో ఏందో అనుకుంటారు. మన ధ్వజస్తంభం టైపుగా పెద్ద కర్ర ఉంటుంది ఫ్రెండ్స్. కింద మన రథం టైపు గాన్లు ఉంటాయి. ఆ కర్రకి చివరన ఒక బోను పెట్టి ఆ బోన్లో ఒక మేకపోతు ఉంచుతారు. దాన్ని సుడి పెళ్లి కొడుకు అంటారు ఫ్రెండ్స్.
చూడండి, మీకు చూపిస్తాను, ఇంకా దగ్గరికి వచ్చిందిలే. నేను చెప్పిన ఇదేనా సుడిమాను అప్పుడు మీకు అర్థమవుతుంది. ఆ సుడిమాను కర్రకి ఆ ఊర్లో పండే ప్రతి ఒక్క పంట తీసుకొచ్చి ఆ రైతులు కట్టుకుంటారు. కట్టడం వల్ల పంటలు బాగా పండుతాయి అని వాళ్ళకి నమ్మకం. అలాగే అదే ఫ్రెండ్స్, నమ్మకం కాదు, అలా జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఎన్నో ఏళ్ళ నుంచి అమ్మవారు అలాగా చేస్తారు తిరునాళ్ళ అమ్మవారికి. ఇంకా చెప్పాలంటే పెద్ద స్టోరీలే, ఇప్పుడు కాదు, ఎప్పుడైనా మళ్ళీ సపరేట్గా వీడియో వెళ్ళినప్పుడు తీసి మీకు మొత్తం చెప్తాను. ప్రస్తుతం తిరునాళ్ళకి వచ్చాను, చూపిస్తాను. తిరునాళ్ళ రోజు ఎలా చేస్తారనేది మీకు చూపించడానికి వచ్చాను ఫ్రెండ్స్. ఇంత క్రౌడ్లో కూడా చూడండి, అదే సుడిమాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఊరి గ్రామంలో ఉంది. అక్కడి నుంచి మళ్ళీ అమ్మవారి గుడి కాడికి, టెంపుల్ కాడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇందాక నేను చూపించాను బోన్ అని అక్కడ పెడతారు. మళ్ళీ పెట్టి అక్కడ తీసుకొని అప్పుడు మళ్ళీ అమ్మవారి గుడి కాడికి వెళ్ళి చెల్లిసి చేస్తారు మొక్కుబడి అనేది. అప్పుడు అంతటితోటి సుడిమాను మహోత్సవం అయిపోతుంది ఫ్రెండ్స్. నేను చాలాసేపు స్టాండర్డ్ ఇక్కడే ఉంది. రథం మటుకు ముందుకు రానిట్లేదు జనం మటుకి. చిన్న కదిలింది ఫ్రెండ్స్, చూడండి దగ్గరకు వస్తుంది కదా. అక్కడ ఆ కొట్టే ఏంటంటే జీడికాయలు ఫ్రెండ్స్. ఆ జీడి మామిడికాయలతో కొడితే మనం కోరుకున్న కోరికలు తీరుతాయి అనమాట. అలా కొడతా ఉంటారు, తగిలితే చాలు మనకు ఆ కోరిక తీరుద్ది. అది మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ట్రై చేయండి. ఒక కేవలం తిరునాళ్ళ రోజు మాత్రమే తిప్పుతారు అలాగా. అది తిరిగినప్పుడే కొట్టాలి. ఆ బోన్ ఉంది కదా, ఆ బోన్ తగిలితే నిమ్మకాయ కానీ జీడికాయ తీసుకొని కొడతా ఉంటారు. అది తగిలినప్పుడు మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి ఫ్రెండ్స్. చాలా చెప్పే కదా, వెరీ పవర్ఫుల్ అమ్మవారు అని. ఓకే, మనం రేపు పోదాం పని గుడి కాడికి పోతే అక్కడికి వచ్చింది మళ్ళీ రథం. అక్కడ మళ్ళీ ఇంకా క్లారిటీగా మీకు చూపిస్తాను. మీకు చెప్పిన ఇంకా ఇంకా క్లారిటీ కనపడుతుంది. ఇక్కడికి వచ్చి చీకటి పడింది, పవర్ లేదు కదా, సరిగ్గా కనపడట్లేదు ఫ్రెండ్స్. పోదాం పండి, గుడి కాడికి పోతే మనకి మిగతాది కూడా చూపిస్తాను వీడియో, సరేనా? పోదాం పండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి కొన్ని బండ్లు చూపిస్తాను మీకు. ఆ బండ్లు ఏంటంటే ఫ్రెండ్స్, కుంకుమ బండ్లు అంటారు ఫ్రెండ్స్. మీకు అవి పసుపు కుంకుమ బండ్లు అంటారు. ఆ బండ్లలో పబ్లిక్ ఒక ట్రాక్టర్ ఉంది కదా, అందరూ తొమ్మిది ట్రాక్టర్లు వస్తాయి ఫ్రెండ్స్. అలాగా అవి పసుపు కుంకుమ బండ్లు అంటారు. ఆ పసుపు కుంకుమ బండ్లు అమ్మవారు చెల్లించినాక పసుపు కుంకుమ, అప్పుడు ఆ సుడిమాను రథం అనేది ఊరేగింపు చేస్తారు ఫ్రెండ్స్. అప్పుడు దాకా అసలు రథాన్ని తీయని కూడా తీయరు. ఆ తొమ్మిది కుంకుమ బండ్లు వచ్చేసి వేరే వేరే ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు అమ్మవారికి పసుపు కుంకుమ చెల్లించినాక మాత్రమే అప్పుడు ఆ రథం అనేది ఊరేగింపు అయ్యి ఊరు మొత్తం తిరిగేసి మళ్ళీ ఎక్కడైతే తీసారో అక్కడికే వచ్చేసి రథం పెట్టేస్తారు. అలా పెట్టినప్పుడు అంతటితోటి ఆ సుడిమాను మహోత్సవం అయిపోతుంది. ఆ బండ్లు ఇప్పుడు ఆ రథం ముందు చుట్టూరు పోయి ఊరేగింపు చేసుకుని తీసుకొస్తున్నారు. చూస్తున్నారు కదా, అవే ఫ్రెండ్స్ అయ్యి పసుపు కుంకుమ బండ్లు. చూడండి ఎంత అద్భుతంగా అలంకారం చేశారో ట్రాక్టర్లు, అంత పచ్చగా. అది అందుకు పసుపు, అందుకే ఫస్ట్ కాడ నుంచి మనకి ఇంకా మనం బాగుంది. కానీ నేను వచ్చేలాగా లేట్ అయిపోయింది, ఇప్పటికే ఊరేగింపు వెళ్ళిపోయారంట. పబ్లిక్ ఇట్ట కూడా కాదు, కనీసం అసలు ట్రాక్టర్లు కాలటానికి కూడా కుదరదు, అంత ఫుల్గా ఉంటుంది పబ్లిక్ కూడా. ఇప్పుడు ఏంటంటే అయిపోయింది, పబ్లిక్ ఎటు వెళ్ళిపోయారు అనుకో.
మనకు దగ్గరకు వచ్చేస్తుంది సుడిమాను. ఇంకా మొక్కుబడులు చెల్లించుకున్న వాళ్ళు తిరుగుతున్నారు పబ్లిక్ అయితే. తగ్గారని కాదు, కానీ ఇంకొంచెం ఉంటారు క్రౌడ్. ఇప్పుడు ఇంకొంచెం తక్కువ అనమాట, ఇంకొంచెం ఫుల్గా ఉంటారు క్రౌడ్. అదే ఫ్రెండ్స్ విషయం. ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి, సరేనా ఫ్రెండ్స్? దగ్గరకు వచ్చేస్తుంది సుడిమాను. మామూలుగా అయితే అసలు ఇక్కడ నుంచున్న పబ్లిక్ అసలు నుంచోలేరు, ఫుల్గా ఉంటారు జనం. ఎంత ఫుల్గా ఉంటారంటే ఎటు కూడా కనీసం అడుగు తీసి అడుగు పెట్టలేరు ఫ్రెండ్స్. అంత పబ్లిక్ అంత ఫుల్గా ఉంటారు. చేస్తున్నాను. ఇదివరకైతే అమ్మవారు కొత్తగా స్వయంభూ వెలిసినప్పుడు అలా చేసినప్పుడు, ఇప్పుడు జీడికాయలతో కొడుతున్నారు. అప్పట్లో అయితే కొబ్బరికాయలతో కొట్టాలంట. ఆ కాయలు తగిలి చాలా మందికి దెబ్బలు కూడా తగిలాయంట. అప్పుడు ఇంకా ఉండే కొద్దీ ఉండే కొద్దీ జనం తెలుసుకొని ఇలా అయితే కాదని చెప్పి నిమ్మకాయలతో అయితే జీడి మామిడికాయలు అంటారు వాటిని, వాటితో మాత్రమే కొడతారు. అలా కొట్టడం వల్ల మనకి కోరుకున్న కోరికలు తీరుతాయి ఫ్రెండ్స్. చూడండి అలా అలా కొడుతున్నారు. ఆ బోన్లో చూడండి ఎన్ని కాయలు అలా ఇరక్కపోయి ఉన్నాయి. వస్తున్నారు. అలా కొట్టి మనం కోరికలు తెచ్చుకున్నారు ఫ్రెండ్స్. అలా కొట్టుకొని మనం ఏదైనా కోరిక కోరుకుంటే ఆ మహాతల్లి వల్ల మన కోరికలు నెరవేరుతాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ పైన బోను, చక్కగా కర్ర, కింద పోటి, పండిన పంట, ప్రతి ఒక్క పంట అలా కడతారు ఫ్రెండ్స్. అలా కట్టడం వల్ల మనకి పంటలు బాగా పండుతాయి అమ్మవారి దయ వల్ల, శ్రీ కొండపాటి పోలేరమ్మ దయ వల్ల. మేము పూజించే కూడా తల్లినే, ప్రతిష్ఠించే కూడా తల్లినే కాబట్టి మన వీడియోలు ఎప్పుడు అమ్మవారి గురించి పెడతానే ఉంటుంది వీడియో. నేను పోయి తిప్పుకొని మళ్ళీ ఆ బోన్ అనేది అక్కడ దింపేసి ఆ లోనున్న మేకపోతే గుళ్ళో తెస్తారు ఫ్రెండ్స్. అంతటితోటి ఈ రోజు కార్యక్రమం తొమ్మిదో రోజున అయిపోతుంది. చూడండి ఎలా కొడుతున్నారు ఆ కాయలు, అసలు తగిలితే మన కోరిక తీరుతుంది, ఎంతో ఆశ అమ్మవారి దయ వల్ల. చూడండి ఎలా కొడుతున్నారు ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మన వాళ్ళు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి, లైక్ చేయమని చెప్పండి, షేర్ చేయమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you friends.